అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మకర రాశి వారి గురించి తెలుసుకుందాం. మకర రాశి వారికి ఏప్రిల్ ఇరవై ఐదు తర్వాత మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వారికి సంబంధించిన ప్రతి ఒక్కరు వంద కిలోల స్వీట్లు అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే మీకు ఏప్రిల్ ఇరవై ఐదు తర్వాత అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. మీ జీవితం ఒక కొత్త మలుపు తిరగబోతుంది. మీ మీద మీకు ఆశ్చర్యం కలుగుతుంది. మీ కంటిని చూసి మీరే నమ్మలేరు. మీ జీవితంలో ఇంత ఆనందం, ఇంత సంతోషం కలుగుతుందని చెప్పేసి మీరు అసలు ఊహించరు. కాబట్టి మీరు అసలు దాని గురించి నమ్మకం అనేది కుదరదు. అయితే అది నిజంగా మీకు జరుగుతుందన్నమాట. మీకు ఎటువంటి మార్పులు అనేటివి జరగబోతున్నాయి, అదేంటో ఎలా ఉంటాయో కంప్లీట్గా ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే మకర రాశి వారికి ఇప్పుడు శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోయింది. అంతకుముందు వారికి శని ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల చాలా కష్టాలను అనుభవించారు. కానీ ఎప్పుడైతే ఏప్రిల్ నెలలో అడుగుపెట్టారో వారికి శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోయింది. పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. ధనవర్షం అనేది కురవబోతుంది. అదృష్టం అనేది కలిసి రాబోతుంది. మకర రాశి వారు రాశి చక్రంలో పదవ స్థానానికి చెందినవారు. ఈ రాశికి అధిపతి శని. ఈ మకర రాశి ఏ విధంగా ఉంటుందంటే శరీరం అంతా కూడా ముసలి ఆకారంలో ఉంటుంది. మొహం వచ్చేసరికి జింక పోలికను పోలి ఉంటుందన్నమాట. ముసలి శరీరం ఎలా అయితే ప్రతి పటుత్వాన్ని కలిగి ఉంటుందో అదేవిధంగా జింక ముఖం అనేది ఒక సున్నితమైన మనస్తత్వాన్ని, సున్నితమైన భావాన్ని చూపిస్తూ ఉంటుందన్నమాట. ఏదైనా ఒక విషయం పట్ల మీరు పట్టుబడితే మొసలిలాగా అసలు వదలరు. అలాగే ఏదైనా కానీ ఒక ఇన్సిడెంట్ జరిగిందంటే దాని పట్ల కూడా చాలా సున్నితమైన మనస్తత్వాన్ని వ్యక్తపరుస్తుంటారు. ఈ మకర రాశి యొక్క మనస్తత్వం అనేది రెండు రకాలుగా ఉంటుందన్నమాట. ఒకరు మోసం చేయనంత వరకు కూడా వీరికి మోసం చేయాలనే ఆలోచన వారికి అసలు ఉండదు. ఒకవేళ ఎవరైనా కానీ మోసం చేస్తే మాత్రం వారిని గట్టి పట్టుతోని బుద్ధి చెప్పేదాకా అసలు వదిలిపెట్టరు. వీరికి బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది. స్నేహితుల మీద కూడా అపారమైన గౌరవ మర్యాదలు నేటి చూపిస్తూ ఉంటారు. అలాగే వీరు ఎవరైనా ఏదైనా చెప్తే చాలా ఈజీగా నమ్మేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా ఏదైనా చెప్పి మీ ఇంట్లో వాళ్ళు ఇలా అని చెప్పి ఒకవేళ ఎవరైనా చెప్పారనుకోండి, వాస్తవాలు ఏంటో కూడా తెలుసుకోకుండా ఆ వాస్తవాలు గ్రహించకుండా వారిని తప్పు పడుతుంటారనమాట. పక్క వారి నిర్ణయాలకి ఎప్పుడు గౌరవాన్ని ఇస్తూ ఉంటారు. అది ఒక్కటి మాత్రం ఒకటికి పదిసార్లు ఆలోచించుకుంటే సెట్ అయిపోతుందన్నమాట. ఇక కొన్ని సమస్యలు ఈ యొక్క పక్కవారి మాట వినడం వల్ల తలెత్తే అవకాశం అనేది కనిపిస్తుంది. కాబట్టి ఒకటికి పదిసార్లు పక్కన వారి వినకూడదు. ఒకవేళ విన్నా కానీ దానిలో ఎంత లోటుపాట్లు ఉన్నాయని చెప్పి తెలుసుకొని వ్యవహరిస్తే మాత్రం చాలా బాగుంటుందన్నమాట. ఇక వీరి యొక్క లోపాలు కనుక ఒకసారి తెలిసాయనుకోండి, అంటే నేను తప్పు చేశాను, తప్పు మాట్లాడాను, అయ్యో అనవసరంగా వారిని ఒక మాట అనేసాను అనే ఒక ఫీలింగ్ వీరికి తెలిసిందనుకోండి, ఆ తప్పును మాత్రం పాప నిస్వార్థంగా అంగీకరించేస్తారనమాట. చేసిన పొరపాటు మేము చేయలేదని విత్తన వాడని చేయరు, మాదెంత చెప్పని వెంటనే అడిగేస్తుంటారు.
వీళ్ళకి చాలా సహనం, ఓర్పు ఉంటుంది. మకర రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకుంటే వీరు ఇప్పుడు వచ్చే రోజులలో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఇరవై ఐదు తారీఖు నుంచి మీకు కొత్త సంకేతాలని కనిపిస్తున్నాయి అన్నమాట. అంటే ధనవంతులు కాబోయే సూచనలు అనేటివి కనిపిస్తున్నాయి. అయితే వివరాల్లోకి వెళ్తే ఈ మకర రాశి వారికి ఎప్పుడు చూసినా కూడా డబ్బుకు సంబంధించి ఎంతో ప్రాధాన్యత ఉన్నది. వాళ్ళకి ఎప్పుడు చూసినా కూడా వాళ్ళు ఎంత కష్టపడినా ఎంత దాచుకున్నా సరే డబ్బు అనేది వచ్చేటప్పటికి వారికి ఇప్పుడు కూడా ఒక సమస్యగానే ఉంటుంది. వాళ్ళ చేతిలో డబ్బు అనేది ఖర్చు పెట్టుకోలేరు. అలాగే అవసరానికి తగ్గట్టుగా డబ్బును ఏర్పాటు చేయరు. దీనికి తోడు వాళ్ళకి ఫ్యామిలీలో కూడా ఎప్పుడు ఏదో ఒక సమస్య ఉంటుంది. ఎందుకంటే మీకు మీ జీవితంలో ఈ యొక్క ఆడ మనిషి ఎవరైతే ఉన్నారో వారే మీకు భద్రశత్రువు. తన వల్ల మీకు ఇబ్బంది కూడా జరుగుతున్నాయి. కానీ మీకు దాని గురించి అస్సలు తెలియదు. ఆ మనిషి మూలన మీకు ఎటువంటి కష్టాలైనా సరే మీరు తెచ్చుకుంటున్నారు. కానీ తన మూలాన్ని ఎవరిని జరుగుతున్న సంగతి అస్సలు మీకు తెలియదు. మీరు ఆ మనిషి మాటలకి బాగా వశమై ఉన్నారు. ఆ మనిషి మిమ్మల్ని ఎంతగా ఆకట్టుకుందంటే మీకు మీ పక్కనే ఉంటూ మీకు గొయ్యి తీస్తున్నా కూడా మీకు ఏమాత్రం కూడా దాని గురించి అవగాహన కలగకుండా ఉండేలా చేస్తుంది. మీ ముందు ఎంతో మంచిగా తీయని మాటలు చెప్తుంది. కానీ మీ యొక్క రహస్యాలన్నీ కూడా తెలుసుకుని దానికి ఆపోజిట్గా పనిచేయడం స్టార్ట్ చేసి మీ దుఃఖానికి కారణమవుతుంది. కానీ కాస్త కూడా మీకు దీని గురించి అవగాహన లేదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ మకర రాశి వాళ్ళు చాలా అదృష్టవంతులండి. మీకు చాలా అదృష్టం ఉంది. మీ జీవితం మీరు అనుకున్న ప్రతి ఒక్కటి అనేది మీ లైఫ్లో జరుగుతూనే ఉంటుంది. కానీ మీరు ఎప్పుడు కూడా మీ దగ్గర ఉన్నదాన్ని వదిలేసుకొని పక్క వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ పక్క వారికి నాకన్నా బాగా ఎక్కువగా ఉంది, వాళ్ళ జాతకం నాకన్నా చాలా బాగుంది, ఇప్పుడు నాకే ఇలా ఎందుకు జరుగుతుందని చెప్పి మిమ్మల్ని మీరు కించపరచుకుంటూ ఉంటారు. ఇది మీకున్న అతిపెద్ద చెడ్డ అలవాటు. ఎవరికి కూడా ఎవరి రాత కలిసి ఉండదు, ఎవరి రాత వాళ్ళకే ఉంటుంది. మీరు మిగతా వారికన్నా కూడా ఇంకా మంచిగా కలిగి ఉండొచ్చు. కానీ మీరు ఎప్పుడైతే ఇటువంటి కంపారిజన్ చేస్తారో అప్పుడు తదాస్తు దేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కానీ తదాస్తు అనేరు అనుకోండి, మీ జీవితం ఇక అంతే. కాబట్టి ఎప్పుడు కూడా మన దగ్గర ఉన్న దాంతో సంతోషపడాలి. పక్కన వాళ్ళతో మన లైఫ్ని కంపేర్ అనేది అస్సలు చేసుకోకూడదు. అయితే గత ఏడున్నర సంవత్సరాలుగా ఏలినాటి శని కారణంగా మీరు ఎంతో ఇబ్బందులకు గురయ్యారు. అది డబ్బు పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఇక దాంతోపాటు జాబ్ కానీ బిజినెస్ కానీ ఇటువంటి ప్రతి ఒక్కటి కూడా మీరు గత ఏడు సంవత్సరాల నుంచి మకర రాశి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక సమస్య ఉంది కంప్లీట్ అయిందని అనుకునే లోపే మరొక సమస్య క్రియేట్ అవుతుంది. ఈ విధంగా మీరు ఎన్నో సమస్యలను చూస్తూ వచ్చారు ఇప్పటిదాకా మీ లైఫ్లో. కానీ ఇక్కడ నుంచి దానికి చెక్ పెట్టండి, ఇక మీకు జీవితం మారిపోతుంది. మీరు ఒక సూర్యుడి వెలుగు ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా మీరు వెలగబోతున్నారు. మీరు మీ జాతకం అనుకూలంగా మారబోతుంది. ఎందుకంటే ఇది మకర రాశి వారికి ఇప్పటి వరకు కూడా ఏలినాటి శని అనేది ఎక్కువగా ఉండడం వల్ల మీకు ఇన్ని సమస్యలు వచ్చాయి.
ఎప్పుడైతే మార్చి ముప్పై ఒకటి ఉగాది తర్వాత నుంచి ఈ మకర రాశి వారికి ఏలినాటి శని తొలగిపోయింది, అప్పటి నుంచి వీరికి అదృష్టకాలం అని మొదలైంది. కాబట్టి మకర రాశి వాళ్ళు చాలా అంటే చాలా అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది వింటారు. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా ఎవరితో చెప్పకండి. మీరు ఎంత నమ్మినా సరే, మీరు ఎంత క్లోజ్ పర్సన్స్ అయినా సరే, మీకు జరిగే మంచి పనులు తొందరపడి అందరితో చెప్పుకొని ఆ పని చేయకండి. కాబట్టి ఆనందం సంతోషం ఉన్నప్పుడు మనం ఒకరితో పంచుకోవాలనిపిస్తుంది. కాబట్టి మీకు బాగా దగ్గర ఉన్న వాళ్ళు మీ అమ్మ నాన్న కావచ్చు, భార్య కావచ్చు, భర్త కావచ్చు, వారికి తప్ప బయట వాళ్ళకి ఎవ్వరికి కూడా ఈ న్యూస్ అనేది అంటే మీకు వచ్చేటువంటి గుడ్ న్యూస్ అనేది బయటకి చెప్పకండి. అటు అతిపెద్ద గుడ్ న్యూస్ ఏంటంటే మీకు చాలా పెద్ద అమౌంట్లు దొరకబోతున్నాయి. మీకైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి రూపంలోనైనా సరే కావచ్చు, అది మీకు మంచి జాబ్ ఆఫర్ రావచ్చు, మంచి బిజినెస్ కాంట్రాక్ట్ రావచ్చు, లేదంటే మీ కోట్లు సంపాదించినటువంటి ఆస్తికి సంబంధించిన డబ్బులైనా సరే అవన్నీ కూడా మీకు వస్తాయి. మీరు ఊహించినటువంటి డబ్బు అనేది రాబోతుంది. ఎప్పుడు కూడా డబ్బు మన దగ్గరికి వచ్చేసింది కదా అని చెప్పేసి మళ్ళీ ఆ డబ్బును నిర్లక్ష్యం అనేది మాత్రం అస్సలు చేయకూడదు. డబ్బు రావడం ఎంత ముఖ్యమో దాన్ని జాగ్రత్త చేసుకోవడం అంతే ఇంపార్టెంట్. కాబట్టి డబ్బులు వచ్చినప్పుడు అహంకారం రాకూడదు. అలాగే డబ్బు లేనప్పుడు బాధపడుతూ ఉండకూడదు. ఎప్పుడు కూడా మంచైనా చెడైనా మనిషి అనేవాడు తన లైఫ్ స్టైల్గా ఉంచుకోవాలి, తన మైండ్ సెట్ని స్థిరంగా ఉంచుకోవాలి. అప్పుడే ప్రతి ఒక్కరి కూడా విజయం అనేది వస్తుంది. మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. మీ లైఫ్ చాలా బిందాస్గా ఉంటుంది. అరే వీళ్ళకేంటి చాలా చాలా బాగుంటారు అన్నట్టుగా అనిపిస్తుంది. కానీ రియల్గా చూడాలంటే మీ లైఫ్ మాత్రం చాలా గజిబిజిగా ఉంటుంది. కానీ ఈ మకర రాశి వారు ఎంతో సహనంగా ఉంటారు. వీరు ఎంతో సహనంతో మీ లైఫ్ని హ్యాండిల్ చేస్తారు. కాబట్టి మీకు ఆ దేవుడు అనేవాడు ఈ రకంగా కనిపించబోతున్నాడు. మీకు ఏప్రిల్ ఇరవై ఐదు తారీఖు నుంచి అతిపెద్ద గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. ఇంత పెద్ద గుడ్ న్యూస్ అంటే మీకే ఆశ్చర్యం కలుగుతుందన్నమాట. మీరు ఇప్పటిదాకా పడిన కష్టాలు ఏమైనా సరే అవన్నీ కూడా తీరిపోతాయి. మీ ఫ్యామిలీలో ఉన్న ఎటువంటి చికాకులు చిరాకులు కూడా పోతాయి. మీ జీవితం కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మీ దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి అంతా కూడా మకర రాశి వారికి చాలా మంచి జరగబోతుందని చెప్పి ఆనందపడిపోయి ఒకరితో షేర్ చేసుకొని దాన్ని నాశనం చేసుకోవద్దు. ఎందుకంటే మీ చుట్టుపక్కనే మీ శత్రువులు బాగా ఉంటారు. మీరు ఎవరైతే ఎక్కువగా నమ్మి చెప్తున్నారో వారి మీకు దుఃఖానికి కారణం. కాబట్టి మీ లైఫ్లో ఎటువంటి సీక్రెట్స్ కూడా ప్రతి ఒక్కరితో కూడా షేర్ చేసుకోవద్దు. అయినా సరే ఎంత దగ్గర వాళ్ళైనా ఎవరికి ఏది చెప్పకండి. అలాగే మీ జీవితంలో ఉన్న ఒక వ్యక్తి వల్లే మీ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. తన పేర్లో మొదటి అక్షరం ఎస్ ఆర్ ఎంతో మొదలవుతుంది. తన మీ తల్లి భార్య అయితే కాదు. కొన్ని బంధాలు మనకి దేవుడి నుంచి ఇచ్చిన బంధాలు కాబట్టి అవి ఎప్పుడు కూడా మనల్ని మోసం అనేటివి చెయ్యవు. అలా కాకుండా మీరు కొత్త రిలేషన్గా ఏదైనా పెట్టుకుంటే అది ఎవరైనా సరే మీ ఫ్రెండ్ సర్కిల్లో ఉంటాయి. కొత్తగా మీకు ఎవరైనా పరిచయం అయిన వారు కానీ వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఏ విధంగా అయినా సరే మీ లైఫ్ అనేది లీడ్ అవుతుంది. మంచిగా ఉందా, చెడుగా ఉందనేది అక్కడ పసిగట్టవచ్చు. అప్పుడు మీకు అర్థమవుతుంది ఎవరు ఎలాంటి వారు అనేది. ఇటువంటి జాగ్రత్తలు మకర రాశి వారు తీసుకోండి. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి చెప్పుకుంటూ పోవద్దు. మీ లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో అవి కూడా తెలియజేశాము. అలాగే ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయానికి వెళ్ళి పూజించడం వల్ల కుజదోషం తొలగిపోతుంది. సింధూరం లడ్డు సమర్పించి పూజించడం మంచిది. హనుమాన్ చాలీసా పఠనం చేయాలి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల సుఖ ప్రభావం మరింత అనుభవంగా మారుతుంది. పసుపు, కుంకుమ, పూలు, పండ్లు సమర్పించి పూజించడం మంచిది. సోమవారం శివుడిని పూజించడం వల్ల చంద్ర ప్రభావం అనుకూలంగా మారుతుంది. పాలు, బిల్వపత్రాలు, పూలు సమర్పించి పూజించాలి. ఓం నమః శివాయ మంత్రాన్ని జపించడం మంచిది. బుధవారం గణపతిని పూజించడం వల్ల బుధ ప్రభావం అనుకూలంగా మారుతుంది. ఉండ్రాళ్ళు సమర్పించాలి. ఓం గం గణపతి నమః మంత్రాన్ని జపించాలి. గురువారం దత్తాత్రేయుని పూజించటం వల్ల గురు ప్రభావం అనుకూలంగా మారుతుంది. పసుపు రంగు వస్త్రాలు, పసుపు రంగు వస్తువులు దానం చేయడం మంచిది. రుద్రాక్షమాలను ధరించటం వల్ల శని, రాహు, కేతు వంటి గ్రహాల ప్రతికూల ప్రభావం తగ్గుతుంది. ఇది మానసిక శాంతినిస్తుంది. ఈశ్వరుడి ఆశీర్వాదం లభిస్తుంది. ఇక మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.